సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్న మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మిత్రులారా. అదేవిధంగా ఈనాటి వేదికపైకి మాజీ శాసనసభ్యులు బద్వేలు మరి వీరారెడ్డి గారి సుపుత్రిక శ్రీమతి విజయమ్మ గారిని, వారి యొక్క పతిదైవం శ్రీ రవి కుమార్ రెడ్డి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. సార్, మీరు ఇచ్చి మీరు ఇస్తున్న సేవలు, మీరు అందిస్తున్న సేవలు ఈ ప్రాంత ప్రజానీకానికి, బద్వేలు నుంచి వచ్చిన ప్రతి వ్యక్తికి ఉచితంగా సేవలు.
మంత్రి అయినప్పుడు మా ప్రాంతంలో నేను అప్పుడు మండల ప్రెసిడెంట్. పెద్ద ఆయన దగ్గరికి హాస్పిటల్ కావాలని ప్రపోజల్తో వెళ్ళాం మేము. అంటే మాకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యే ఉండేది మా నియోజకవర్గానికి. అందుకని మండల ఓఎస్డికి చెప్పారు, వీళ్ళ హాస్పిటల్ కావాలని వచ్చారు, ఏంది కనుక్కోమంటే సార్ అక్కడ ఉన్న జేడీ గారు అవసరం లేదని పోవచ్చు అని చెప్తున్నారు, కొత్త హాస్పిటల్స్ ప్రపోజల్స్ లో ఇది లేదని. అంటే హైదరాబాద్ ఇంటి దగ్గరికి వెళ్ళాం, మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, మాది సముద్ర ప్రాంతంలో ఉండే గ్రామం, మీరు ఖచ్చితంగా మాకు కావాలా, కిలోమీటర్లు కిలోమీటర్లు మేము ఇవన్నీ అక్కడ గొర్రెలు నుంచి కూడా తర్వాత పెద్ద ఆయన ఉన్నా, విజయమ్మ గారున్నా, ఇప్పుడు మాతో రితేష్ గారు కలిసి పనిచేస్తున్నా. ఒకటి ఆయన నిరంతరం హైదరాబాదు బద్వేల్ అనేటువంటిది ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఆయన ఏదో పక్కన ఉన్నటువంటి కడప హెడ్ క్వార్టర్ పోయినంత ఈజీగా పోయి వచ్చేస్తాడు పెద్ద ఆయన అని చెప్పి. పోవడం రావడం, ఇక్కడ ఎప్పుడు ఉంటాడో, హైదరాబాద్ ఎప్పుడు ఉంటాడో, ఎప్పుడు నిరంతరం ప్రజల గురించి, బద్వేల్ ప్రాంతం గురించి, కడప జిల్లా రాజకీయాల్లో తొంభై ఆరు ఎన్నికలు కానీ తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఎన్నికలు, ఆ మూడు ఎన్నికల గురించి
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
చూసినప్పుడు ఇప్పటికే రాష్ట్రం అంతా కూడా చర్చించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆనాడు వచ్చినటువంటి పార్టీ విడిపోయి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నాక జరిగిన పార్లమెంట్ ఎన్నికలు రెండింటిలో కూడా తొంభై ఆరు తొంభై ఎనిమిది రాష్ట్రం అంతా ఆనాడు కడప జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా రాజశేఖర రెడ్డి గారు ఆ ఎన్నికల్లో ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కదా ప్రతి ఒక్కరు కూడా వీరారెడ్డి గారి నాయకత్వం, ఆయన ఏ విధంగా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎన్నికల్లో నిర్వహించాడనేటువంటిది ఒక చర్చ రాష్ట్రం అంతా కూడా ఇప్పటికీ అప్పటి నుంచి కూడా. అదేవిధంగా ఈరోజు వారి మనవడు ఒక బాధ్యత తీసుకున్నారు. తాత ఆశయం నెరవేరేందుకు రెండు వేల తొమ్మిది నుంచి డీలిమిటేషన్ తర్వాత బద్వేల్ అంటే వీరారెడ్డి గారి కంచుకోట, తెలుగుదేశం పార్టీకి ఒక పటిష్టమైన నియోజకవర్గం అనేటువంటి పరిస్థితులు మారి మూడు ఎన్నికల్లో కూడా ఇబ్బంది పడ్డాం. మళ్ళీ మా తాత ఆత్మ శాంతి కలగాలంటే ఈరోజు ఈ సంవత్సరం ఆయనకి నూరో సంవత్సరం కూడా మా తాతలాగా మేము రాజకీయాలు చేయలేకపోతున్నాం. మేము అక్కడ అనేక ఇబ్బందులు ఉన్నాయి పార్టీకి, బాబు గారికి అందరికి కూడా. దాంట్లో భాగంగానే ప్రతి గ్రామం, ప్రతి గడప నేను తిరుగుతా, ప్రతి పల్లెకి పోతా, ఎందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, వీరారెడ్డి గారి నాయకత్వాన్ని, ఆయన చేసిన సేవల్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసి ఆయనకి, మా కుటుంబానికి తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని మళ్ళీ బద్వేల్ నియోజకవర్గంలో నిలబెడతానని బాధ్యతలు చేపట్టినటువంటి రితీష్ రెడ్డి గారిని కూడా మరొకసారి అభినందిస్తూ, మీరందరూ కూడా ఈ సంవత్సరం మనకు